దాకా వెళ్ళిన కొద్ది కేసుల్లో ఇది ఒకటి.
సార్, మరొక అంశం గజ్జెల మల్లారెడ్డి గారి పురస్కారం, అది మీకు లభించడం. ముందు రవి గారికి congratulations
Thank you thank you అమ్మా, thank you. Yeah yeah నేను మధ్యాహ్నం నేను నైంటీ నైన్ స్టూడియోలో ఉన్నప్పుడే వాళ్ళు ఫోన్ చేశారు, ఇలా పరిశీలిస్తున్నాము, ఇలా అనుకుంటున్నాము, మీరు మీకు ఏం అభ్యంతరం లేదు కదా.
sir. అవును, ఇంతకుముందు మీరు అభ్యంతరాలు వ్యక్తం చేశారు కదా.
అదే అందుకే వాళ్ళు అడిగినట్టున్నారు, అందులో కడప కదా.
అవును.
అంటే రాష్ట్ర ప్రభుత్వం జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు I think two thousand ట్వంటీలో అనుకుంటా, నాకు వైఎస్ఆర్ సాఫల్య పురస్కారం, జీవిత సాఫల్య పురస్కారం అనౌన్స్ చేశారు. ఇప్పుడు పది లక్షలు దానికి.
ఇదిగో గజ్జెల మల్లారెడ్డి గారు.
యా ఓ అదే గజ్జెల మల్లారెడ్డి వ్యంగ్య కవి ఆయన, వికట కవి తెలుగులో.
హ్మ్. సరే.
ఈయన ఏనాడుకు కూడా సంపాదక వర్గంలో ఉన్నాడు, సంపాదకీయాలు బాగా రాసేవాడు ఆయన, అప్పుడే పేరు వచ్చింది బాగా.
అవును.
అలాగే పుణ్యభూమి అనే ఒక శీర్షిక కూడా నడిపేవాడు, అది ఫేమస్ యాజ్ ఏ కాలం.
అవును. అక్షింతలు.
ఒక పోయెట్ జర్నలిస్ట్ అయితే ఏమవుతుందన్నది ఆయన చూపించాడు.
అక్షింతలు, మాట కచేరీ.
ఇవే తర్వాత అక్షింతలు కూడా వేసేవాడు.
అవును.
నేను అక్షింతలకు పోటీగా కలం బాణాలని నేను రాసేవాడిని. మా మధ్య కవితా యుద్ధాలు కూడా జరిగిన కాలం.
ఓకే.
బట్ నేను జూనియర్ ఆయన. మా నాన్న ఆయన జైల్లో ఉన్నారు కమ్యూనిస్టులుగా, ఈయన కూడా కమ్యూనిస్ట్ నాయకుడు మొదట.
ఓకే. అవును.
కడప ఆయన, మా నాన్న కర్నూలు జిల్లా. సో వీళ్ళిద్దరూ సిక్స్టీస్లో జైల్లో కూడా ఉన్నారు. నేను ఇవన్నీ రాసి ఆయన రాసిన అక్షింతల దాంట్లో నా మీద వేసిన ఒక మూడో నాలుగో చాప్టర్స్లో నా ప్రస్తావన ఉంటుంది. నాకు కూడా కవితలు రాసే అలవాటు ఉంది కదా, మల్ల కవి ఇది వాళ్ళ చెల్లదులే వాళ్ళకుండా ఒకసారి ఎప్పుడో కూడా రాసా సరదాగా.
అవును.
అయితే ఆయన అప్పుడు పరిచయం చేశారు ఒకసారి విజయవాడలో. చేస్తే ఆయన బాగా రాస్తున్నావు నువ్వు రాయి, నాకు మీ నాన్న తెలుసు ఇవన్నీ కూడా చెప్పాడు. మా బొమ్మారెడ్డి గారికి ఎక్కువ పరిచయం ఉండేది. ఆయన రాసిన చాలా ప్రసిద్ధమైన వాక్యాలు మనం ఆరుద్ర, ఇప్పుడు సోమసుందర్ అంటే ఒక వీరుడు మరణిస్తే వేల మంది ప్రభ ప్రభవింతురు వేల మంది, ఒక నెత్తుటి బొట్టులోనే ప్రళయాగ్నులు ప్రజ్వరిల్లు అంటారు సోమసుందర్ అంటే. ఆరుద్ర అంటే నువ్వు ఎక్కవలసిన రైలు ఎప్పుడూ ఒక జీవితకాలంలో లేట్ అంటారు. మీరు శ్రీశ్రీ అంటే ఇంకా లెక్కలేనని పదండి ముందుకు, నేను అది చెప్పలేను.
లెక్కలేను.
మల్లారెడ్డి అంటే తెలుగునాట భక్తి రసం తెప్పలుగా పారుతోంది, డ్రైనేజీ స్కీము లేక డేంజర్గా మారుతోంది అని అప్పటి నా సిక్స్టీస్లో రాశాడు ఆయన.
బా.
సిక్స్టీస్లో రాశాడు. మంచి సరదాగా ఉండేవాడు. ఎమర్జెన్సీలో సంస్కృత వార్తలు పెట్టారు రేడియోలో అప్పుడు. అప్పుడు ఆకాశవాణి కదా, మన ఛానల్స్ అన్నీ లేవు. అప్పుడు ఆయన గాంధీజీ స్వర్గంలో ఉంటాడు కదా, అక్కడ ఈ సంస్కృత వార్తలు విని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ కాదు అంత అద్భుతంగా ఉంది అనుకొని ఎక్కడొస్తాడో గాంధీ అని మళ్ళీ పుడతాడేమో అని వద్దు వద్దు గాంధీజీ రావద్దు దేశానికి దారి తప్పి అయినా నువ్వు ఈ దారిని రాబోకు మళ్ళీ అని ఏమేం జరుగుతుందో అవన్నీ చెప్పాడు. చాలా మంచిగా మాత అది చాలా తూగుర్తూ. అందుకే శ్రీశ్రీ ఆయనకు ఉత్తరం రాస్తూ, మళ్ళా గజ్జల మల్లా నీ కవితలు చదివాను, మళ్ళీ మళ్ళీ చదివాను, పాతిక సంవత్సరాలుగా నేను కూడబెట్టుకున్న కీర్తి పాతిక గేయాలతో కొట్టేసావని నీ మీద నేను కేసు పెడుతున్నాను అని ఈ మాటలన్నీ ఫేమస్.
అవును.
అతని వ్యంగ్యము జర్నలిస్ట్గా కూడా అంత ఎన్టీఆర్ హయాంలో ఎక్కువ రాసేవాడు ఆయన, కాంగ్రెస్తో కూడా ఉన్నాడు. ఆ తర్వాత ఉదయం పత్రిక, ఆంధ్రభూమి వీటిలో కూడా పనిచేశాడు. కాబట్టి సంతోషం. నేను ఒకటే, అప్పుడు రాజకీయమైన అవార్డు, పైగా మీడియా మీద ఆంధ్రప్రదేశ్లో రెండుగా చీలిపోయింది, రకరకాల ఆరోపణలు ఉన్నప్పుడు నేనేమో ప్రజల తరఫున నాకు తో మాట్లాడేవాడిని కొన్ని పద్ధతులు వీటి ప్రకారం.
అవును.
ఎందుకు అనవసరమైనవన్నీ మీరు ఎప్పుడన్నా విన్నారండి? అసలు ఈ మొత్తం కాలంలో అంత విలువైన ఒక అవార్డును తిరస్కరించిన మనిషి గురించి మీరు వినరు.
అవును.
కానీ ఎవరు చెప్పరు. ఎందుకని అంటే నా మీద ఒక ముద్ర ఉంది కదా, ఆ ముద్ర వేయాలి కదా, సో ఆ ముద్రే వేస్తుంటారు.
అవును.
ఏదైతేమే మళ్ళీ ఇది కూడా కడప నుంచే వాళ్ళు అడిగినప్పుడు ఒప్పుకున్నాను నేను.
హ్మ్.
మల్లారెడ్డి అంటే నాకు చాలా గౌరవము. రెండోది నేను వ్యంగ్యంగా మాట్లాడడానికి
మీకు ఈయన కె శ్రీనివాస్కి ఇద్దరికీనండి?
శ్రీనివాసుకు కూడా, కె శ్రీనివాస్కు అది కూడా సంతోషం.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే కె శ్రీనివాస్ వాళ్ళు ఒక మాట అన్నారు, ఒక మంచి మాట సంతోషం కలిగించింది ఏంటంటే వాళ్ళు చెప్పిన దాంట్లో వీళ్ళిద్దరూ కూడా ప్రజా సమస్యల మీద సంపాదకీయాలు, సాహిత్య రచనలు చేస్తూ ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరిస్తారు.
హ్మ్.
అంటే మన అభిప్రాయం మనకి ఏదైనా ఉండొచ్చు, కానీ ప్రత్యర్థి అభిప్రాయం వినాలి, విమర్శించాలి.
అవును.
నా విషయంలో అంటే ఏమంటే ఏ ఏడాదికి ఆ ఏడాది ఇస్తారంట. గత సంవత్సరంది కె శ్రీనివాస్కు, ఈ సంవత్సరం నాకు అని వాళ్ళు వాళ్ళు నాకు చెప్పినటువంటిది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇన్సిడెంటల్గా ఇది అంతా నైన్టీ నైన్ టీవీ ఈ సమయంలోనే వాళ్ళు ఫోన్ చేశారు నాకు.
<chuckles> అవును.
సో నేను వాళ్ళకు ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. రెండోది సాహిత్యము, పత్రిక, journalism is literature in hurry అంటారు. వేగంగా సృష్టించబడే సాహిత్యమే జర్నలిజం అని. ఎందుకంటే మనం అప్పటికప్పుడే ఏదో ఒకటి మాట్లాడాలి. చాలామంది ఒత్తు పోయింది, పొల్లు పోయింది అంటారు.
అవును.
అవన్నిటికీ సమయం పూర్తి వివరాలు చెప్పలేదు. ఇదేం థియరీ కాదు కదా, సిద్ధాంతం రేపు చెప్తాం, ఇప్పుడు ఒక వ్యాఖ్య.
హ్మ్.
సో ఎనీవే, కె శ్రీనివాస్ గారు కూడా మంచి మిత్రుడు. మేమేం తెచ్చిన గమనం అనే సాహిత్య సభలో ఆయన పత్రికలో ఆయన రాసేవాడు.
అవును.
నేను ఆయన సంపాదకుడుగా ఉండగా ముందు మూర్తి గారు ఉన్నారు, ఆయన ఉన్నప్పుడు గమనం మొదలుపెట్టాను. గమనంకు మీరు రాయండి అని నాకు ఫోన్ చేసింది కె శ్రీనివాస్. మూర్తి గారు చెప్పారండి, ఎప్పుడు మొదలు పెడుతున్నారు మీరని.
హ్మ్.
కానీ మూర్తి గారు వేరే బాధ్యతల్లోకి వెళ్ళాక కూడా నేను పదేళ్ళు రాశాను ఆయన హయాంలో.
ఓకే.
ముగింపు కూడా చేస్తూ నన్ను ఎప్పుడూ నాకు అడ్డం పడలేదు ఒక్కసారి కూడా. అంటే ఒక వ్యక్తి ఒక దాంట్లో పన్నెండు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు శీర్షిక రాసి ఒక్కసారి కూడా పలానా పదం తీసేయండి అని అడగకపోవడం సామాన్యంగా మనం ఊహించలేదు.
అవును. అవును. సామాన్యమైన విషయం కాదు. అవును.
మనం తీసుకునే జాగ్రత్త మనం తీసుకుంటాం కానీ, అందుకని ఆయనతో కలిసి తీసుకోవడం కూడా సంతోషం.
అవును.
మరి ఆయన స్పందన నేను ఇంకా కలవలేదు కానీ, సో ఇది ఆ యూనివర్సిటీ వాళ్ళకు, అది కూడా యోగి వేమన యూనివర్సిటీ.
అవును.
వేమన నాకు చాలా ఇష్టం. వేమన మనవేమన ఘనవేమన వినవేమన ఒకే ఒక్క వేమన వేగు చుక్క లెక్కనని ఒక నా నృత్య రూపకం రాశాను నేను, చాలా పాపులర్. ఎప్పుడన్నా మీరు కూడా వేయొచ్చు.
తప్పకుండా సార్.
వేమన తనకాలపు విపరీతాలకు ఇది వేమన వైద్యం లేని చాలా అవన్నీ ఉంటాయి. సో వేమన, మల్లారెడ్డి, కె శ్రీనివాస్ ఈ సందర్భం అంతా కూడా నాకు సంతోషంగా ఉంది. అప్పటి అకేషన్ వేరే, అది రాజకీయ కోణం.
అవును.
అప్పుడు నేను సాయినాథ్ను కూడా, సాయినాథ్ కూడా ఇచ్చారు నాకు, సాయినాథ్కు, పి సాయినాథ్కు.
హ్మ్.
అధికారంలో ఉన్న వాళ్ళ దగ్గర అవార్డులు తీసుకుంటే జర్నలిస్టులకు కొన్ని పరిమితులు ఏర్పడతాయి కాబట్టి నేను తీసుకోనని ఆయన చెప్పి నేను కూడా ఆ సూత్రాన్నే అనుసరించాను. కాబట్టి అప్పుడు కూడా అన్నా నేను గౌరవంగా ఇచ్చారు, వాళ్ళని నేనేమీ లేదు, అది అది వేరే విషయం.
అవును
కాబట్టి ఆ సందేహాలు తీసుకుంటున్నాను. డిసెంబర్లో ఇస్తామన్నారు.
సార్.
ఇంతకుముందు కూడా ఆ తెలుగు యూనివర్సిటీ వాళ్ళు నాకు తాపీ ధర్మారావు గారి పత్ సంపాదక పురస్కారం ఇచ్చారు. తాపీ ధర్మారావు కూడా వ్యవహార భాషలో జర్నలిజం తేవడంలో ముఖ్య పాత్ర వహించాడు.
ఓకే.
మనమంతా నార్ల వెంకటేశ్వరరావు గారి గురించి చెప్పుకుంటాం కదా, నార్ల వెంకటేశ్వరరావు తాపీ ధర్మారావు దగ్గర న్యూస్ ఎడిటర్ మొదట్లో.
అవును.
ఆయన అంత వ్యవహార భాష, సినిమా రచన అన్నిటికీ పెట్టింది పేరు. ఏదైనా కాస్త చైతన్య భూమి, అక్కడ అనేక మంది మంచి రచయితలు వచ్చారు. అటువంటి చోట ఇది వేయటము నాకు తప్పకుండా మీ అభినందనలకు, నాకు చాలామంది పొద్దునుంచి కూడా అభినందనలు చెప్తున్నారు.
సార్
ఆ మిత్రులందరికీ కూడా నేను కృతజ్ఞ.
సార్ ఇక్కడితో మీ ప్రయాణం ఆగకుండా మరిన్ని పురస్కారాలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు sir.
Thank you, thank you.
Thank you
అదే మీరు ఏ ప్రశ్న వేస్తే చెప్పాలి సార్ మేము, అంతే కదా.
sir, thank you, thank you so much Ravi గారు.
Thank you.
ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine nine news.